ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మొయినాబాద్ మున్సిపాలిటీ చిలుకూరులో గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఎన్జీఓ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గండిపేట వెల్ఫేర్ సొసైటీ మెంబర్ రాజశ్రీ పిన్నమనేని మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ పేపర్ కప్పులకు బదులుగా గాజు గ్లాసులు వాడాలి. ఉస్మాన్ సాగర్ మరియు హిమాయత్ సాగర్ రిజర్వాయర్ల చుట్టుపక్కల గ్రామాలలో మేము మున్సిపాలిటీ నుండి సేకరించిన చెత్త నుండి తడి, పొడి మరియు తిరస్కరణ వ్యర్థాలను ప్రాసెస్ చేసి పర్యావరణాన్ని సంరక్షించుకుంటున్నామంటూ మొయినాబాద్ మున్సిపాలిటీలోని గండిపేట పక్కన ఉన్న చిలుకూరు గ్రామంలో అలాంటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చిలుకూరులో ప్రభుత్వానికి చెందిన స్థలం పక్కనే ఉన్న భూమిలో డంపింగ్ చేయడం, చుట్టుపక్కన భూములు నీరు కలుషితం అవుతున్నాయి కాబట్టి ఈ భూమిని చదును చేసి పార్కుగా మార్చాలని, జవహర్ నగర్ లో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ చెత్తను బదిలీ చేసి వ్యర్థాలను ప్రాసెస్ చేయాలని రామ్కీ ఎన్విరో ఇంజనీర్స్ లిమిటెడ్ ను మేము కోరాము.
అన్న, నువ్వు కూర్చో అన్న. అన్న, నువ్వు కూర్చో కింద.
అటు తిరుగు.
కూర్చుంటే బాగుంటుంది. కొద్ది కిందకి, మొత్తం కిందకి అన్న అట్లా.
కూర్చో,
రైట్ రాజేష్,
అటు చూడు గుడు.
శ్యామ,
తను పని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. Really good.
Future of India.
Photo మీద కాన్సన్ట్రేట్ చేయటం లేదు.
అటు చూడరా ఒక్కసారి ఫోటో కోసం అక్కడ సైడ్.
తొక్కు తొక్కి.
అంటే మా టార్గెట్ అదే.
అదే అవుతుంది, రీచ్ అవుతుంది మెల్లమెల్లగా. అదే నేను సీదా రఖో, देखो క్రాస్ నే ఐసా. ఇప్పుడు మీరు పెట్టి.
ఫస్ట్లీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేమందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి కారణం ఏంటంటే ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే. సో నేను వచ్చేసి, నా పేరు ప్రణతి, నేను బీఎస్సీ ఎంఎస్సిఎస్ చదువుతున్నాను, ఫైనల్ ఇయర్ చేస్తున్నాను. సో మనకి ఇక్కడ ఏదైతే మూడు సంవత్సరాల నుంచి అక్కడ చెత్త అనేది మనకి కలెక్ట్ అవుతూ వచ్చింది. సో ఇది మనము దీన్ని మనం అరికట్టడానికి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ప- ప్రతి ఒక్క చిన్న చిన్న ఊర్లలో ప్రాసెసింగ్ యూనిట్స్ అనేవి డెవలప్ చేయాలి. సో అవి గనక మన అంటే యూ అంటే లైక్ కంట్రోల్ చేయడానికి మనం అవి ఎందుకు అంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో మూడు చెత్త మూడు ఫార్మ్స్ లాగా చెత్తని మనం పెట్టాలి. ఒకటి wasted wet waste wet waste, ఇంకోటి డ్రై వేస్ట్, ఆ తర్వాత ఇంకోటి రిజెక్టెడ్ వేస్ట్. సో ఇలా మనం గనక మూడింటిని ఆ, పేర్స్తే మన సొసైటీ అనేది మనం కొంచెం కాపాడుకోగలుగుతాం. సో that మనకి మన అప్కమింగ్ జనరేషన్స్కి కూడా మనము మనం మనకి అయినంత వరకు, మనకు తోచినంత వరకు మనం ఒక గుడ్ ఎన్వైరన్మెంట్, గుడ్ సొసైటీ ఇవ్వగలుగుతాం. ఫైనల్లీ నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఈ యొక్క మనం ఒక మనం మన ఇంటి నుంచి స్టార్ట్ చేస్తే చెత్త నీట్ పెట్టుకోవడం, మనం ఒక గుడ్ సొసైటీ ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేయవచ్చు. సో ఒక గుడ్ సొసైటీ, ఒక గుడ్ ఎన్వైరన్మెంట్ ఉంటే మనం ఒక గుడ్ కంట్రీని డెవలప్ చేయగలుగుతాం. Thank you.
పర్యావరణ దినోత్సవం రోజు మొక్కలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఆ, మనం మొక్కలు మనకి ప్రాణాధారం. అంటే మొక్కల వల్లే మనకు ఆక్సిజన్ వస్తుంది, దానివల్లే మనం మంచి ఆ, గాలి పీల్చుకోగలుగుతాం. అట్లాగే మంచి గాలి ఉండాలంటే మనకు చుట్టూ చెత్త కూడా ఉండొద్దు. సో మనకి ఇక్కడ మొయినాబాద్లో చాలా చెత్త కుప్పలు వచ్చినాయి. సో దాన్ని ఈ రోజు మేము రామ్కి జీడబ్ల్యూఎస్, మేము గండిపేట వెల్ఫేర్ సొసైటీ నుంచి, సో మాకు రామ్కి వాళ్ళు సాయం వల్ల అదంతా క్లీన్ చేసి ఇప్పుడు ఇక్కడ మేము డంప్ యార్డ్ని ఒక ప్రాసెసింగ్ యూనిట్గా మార్చబోతున్నాము. ఈ ప్రాసెసింగ్ యూనిట్లో మేము మీరంతా తడి పొడి చెత్త మీరు సపరేట్ చేసి ఇస్తే మేము దాన్ని ఎరువుగా మారుస్తాము. అట్లాగే ప్లాస్టిక్ వేస్ట్ అంతా ప్రా- మనకు రీసైక్లింగ్ యూనిట్కి వెళ్తుంది. దానివల్ల జీరో వేస్ట్ ఇది అవుతుంది. అంటే మనకేమి మనకు వ్యర్థాలు ఏమీ మిగిలిపోవు భూమి మీద. సో దానివల్ల మనకు మంచి భూమి, మంచి గాలి ఉంటుంది. సో దా మన అందరం దానివల్ల ఆరోగ్యంగా ఉండొచ్చు. మీరు అందరూ హాస్పిటల్స్ కోసం డబ్బులు పెట్టడానికి రెడీ అవుతారు, కానీ మీరు మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని కాపాడుకోవడానికి కానీ ముందుకు రావాలి. మీరందరూ కూడా తడి పొడి చెత్త సపరేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మన చుట్టూ ఉన్న ప్రదేశాల్లో మనం అంటే ఇప్పుడు ఎక్కడికో జవహర్ నగర్ పంపించాలంటే గవర్నమెంట్ ఎంత డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది దానికోసం. అట్లా కాకుండా ఇప్పుడు మన మన మండలం, మన విలేజ్లలోనే మన చెత్త మనం మన ఇంటి నుంచి ఫస్ట్ సపరేట్ చేసుకొని వెళ్ళాలి. అప్పుడు వెళ్తే గవర్నమెంట్ పైన కూడా బర్డెన్ తగ్గుతుంది. అంటే గవర్నమెంట్ వాడేది మన ఫండ్సే కదా. సో అవన్నీ వేస్ట్ చేయకుండా దాన్ని ఇంకా మంచి పనికి వాడొచ్చు. సో అట్లా కాకుండా మనం ఇప్పుడు మనం చెత్త మనం బాధ్యత తీసుకొని, ఎవరి చెత్త వాళ్ళ బాధ్యత ఫస్ట్. సో మనం ఫస్ట్ చెత్త తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. వచ్చిన చెత్తని కరెక్ట్ గా సగ్రిగేట్ చేయాలి. తడి చెత్త, పొడి చెత్త, ఇంకొకటి రిజెక్ట్ వేస్ట్. రిజెక్ట్ వేస్ట్ లోనేమో మనకి ఈ డైపర్లు, ప్యాడ్లు, బ్లేడ్లు అట్లాంటివన్నీ వస్తాయి. అట్లాగే తడి చెత్తలో మనం రోజు వంట చేసుకున్నప్పుడు వచ్చేవి పళ్ళు, కూరగాయలు అవి. అట్లాగే డ్రై వేస్ట్ అంటే పొడి చెత్త, అందులో ప్లాస్టిక్ బాటిల్స్ అన్ని, మన పాల ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, షాంపూ బాటిల్స్ అట్లాంటివన్నీ ప్లాస్టిక్. అవన్నీ మనం సపరేట్ చేస్తే మంచిగా రీసైకిల్ చేయొచ్చు. So thank you for giving me this opportunity.